హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. నేనండి మీ సాజిద్ అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? నన్ను ఇష్టపడే వాళ్ళందరికీ thank you, thank you so much అండి. నా వీడియోలకు లైక్ చేస్తున్నందుకు ధన్యవాదాలండి. కామెంట్లు చేస్తున్నందుకు కూడా ధన్యవాదాలండి. మీ కామెంట్లు అన్నీ చూస్తున్నానండి నేను, కానీ రిప్లై ఇవ్వట్లేదు. కానీ మీ అందరితో లైవ్లో మాట్లాడదాంలే అని చెప్పి లైవ్కి వచ్చి మాట్లాడుతున్నానండి. లైవ్లో కూడా చాలా బాగా పలకరిస్తున్నారండి. Thank you అండి. ఇదిగోండి కనకం ఇల్లు, ఇదే సీతానగరంలో ఇల్లు. ఆవిడ పేరు ఏం పేరు? ప్రాంక్ చేయమంది. ఆవిడ పేరు పాపం ఆవిడ నా పేరు గుర్తు చేసుకోండి సాజిద్, వీడియోలలో నేను హ్యాపీ అవుతాను, మా వాళ్ళందరూ మీ వీడియోలు చూస్తూ ఉంటారన్నారు. అందుకు ఆవిడ పేరు గుర్తు చేసుకున్నా. ఎప్పుడైతే ఒకరికి మనం ఆనందం ఇస్తామో అదనేది పుణ్యం మన పిల్లలకి పిల్లలకి వస్తుందన్నమాట. అందుకు అందరితో నేను సంతోషంగా ఉంటా, వాళ్ళకి ఆనందాన్ని ఇస్తూ ఉంటా. అసలు అందుకే కామెడీ చేస్తూ అందరినీ నవ్విస్తున్నా. చాలా మందికి నా వీడియోలు నచ్చుతున్నాయండి. ఇంకా మంచి మంచి వీడియోలు తీస్తా అండి, సపోర్ట్ చేయండి. షార్ట్ వీడియోలు చూస్తున్నారు బాగానే, ఫుల్ వీడియోలు కూడా చూడండి, ఓకేనా?
సోది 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 సోదమ్మ సోది, ఫ్యామిలీ ఎంత చల్లగా ఉండండి సోది, ఆ పెయ్యమ్మ సోది.
కనుక నేను సోది చెప్పినా?
అదే మరి నేను అదే డైలాగ్.
నేను సోది చెప్పినా, ఉన్నది ఉన్నట్లుగా.
నేను ఉన్నది ఉన్నట్టే చెబుతాను, లేనిది లేదే చెబుతాను.
మనస్సులో ఉన్నది.
నీకు పెళ్లి ఎప్పుడు అయిపోతుందో చెబుతాను, మెయిన్ ఎలా ఆఖరికి అవుతుంది పెళ్లి అని చెబుతున్నాను, అది చెబుతున్నాను. నేను సోది చెప్పట్లేదు, నువ్వు సోది చెబుతున్నావు.
మనసులో ఉన్నది ఉన్నట్లుగా నేను బయటికి తీసి పంచుకుంటున్నా మీతో. కానీ ఈవిడ ఏమంటుంది, సోది అమ్మ సోది అంటుంది.
నేను రియల్ గా సోది మాట్లాడాను.
ఒకటి బుర్రాన్ని ఇచ్చి పంపిస్తా ఈవిడకి. కనుక నిజంగానే నా షర్ట్ చినిగింది కనుక వీడియోలో కనిపిస్తుంది.
మరి సిగ్గెక్కి
టీ షర్ట్ చినిగిపోయిందండి. ఎందుకు చినిగిపోయిందో నాకు కూడా తెలియదు. ఇప్పుడు చూసుకున్నా, సిగ్గు వచ్చేసింది నా టీ షర్ట్ చినగ్గానే.
లావు అయ్యాడు మరి, లావు లావు వచ్చేసాడు.
ఇంకొక చోట పెట్టేస్తా కెమెరా. లావ్ అవ్వడం వల్ల చినగలేదు, కుట్లు ఊడిపోయినాయి దాన్ని.
కుట్టిడిపోతుంది లేకపోతే అది మొన్నే కొన్న మళ్ళీ ఇడిపోయింది అది.
మొన్ననే కొన్నా టీ షర్ట్, 300 పెట్టి కొన్నా. 300 టీ షర్ట్ తెలుసా ఇది? 300 పెట్టి కొన్నా.
అవసరం అంత పటాపటా మనం చేసుకుంటాం. నేను అన్నం తింటున్నానికి మాట్లాడించుకో.
కనకమ్మో ఓ కనకమ్మ, ఎందుకమ్మా నువ్వు బాధపడతావు, నువ్వు బాధపడకమ్మో తల్లో. హలో, బాగున్నానండి. ఎవరు మాట్లాడుతున్నారు? గుర్తుపట్టలేదండి. ఏ ఊరు? గుర్తుపట్టలా నేను. గుర్తుపడితే నేను గుర్తుపట్టా అని చెప్తా నేను. ఏమన్నారు? ప్రామిస్ చేసి చెప్తున్నా, నిజంగా మిమ్మల్ని నేను గుర్తుపట్టలా.
అమెరికా బాబేమో.
ఏం పేరు మీ పేరు? ఏ ఊరు మీది?
నాకు తెలిసి నీ ముద్దు పెట్టిన పాప.
హ్మ్. ఓకే. ఓకే. గుర్తుపట్టా. నువ్వు కొత్త నెంబర్‌తో ఫోన్ చేసినావు. ఎలా గుర్తుపడతారు? పాత నెంబరేనా ఇది? ఓకే. ఏందో మరి నెంబర్ సేవ్ చేసుకున్నా నేను ఇది. నెంబర్ ఎందుకొచ్చింది? నాకు సేవ్ అర్థం కాలేదు. హ్మ్. అవును. వస్తూనే ఉన్నాయి. నీ స్టేటస్‌లు వస్తున్నాయి. అన్నీ వస్తూనే ఉన్నాయి. చూస్తూనే ఉన్నా నేను.
మన సెల్లెలకి
మరి ఎందుకు మరి ఇలా నెంబర్ ఎందుకొచ్చింది మరి? హ్మ్. లేదు లేదు, అట్లేం లేదు. నేను ఒక్కసారి ఒక మనిషిని నమ్మినా అంటే ప్రాణం ఇచ్చేస్తా.
ఎంతమందికి ఇచ్చేస్తావు మరి ప్రాణాలు? ఫస్ట్ నాకు ఇచ్చేసావు, అందరికి ఇచ్చేస్తున్నావు.
ఆ! ఏం? అవును చూసా. కార్డు చూసా. మహబూబ్ నగర్, మహబూబ్ నగర్‌లోనా? ఓకే. వస్తా తప్పకుండా. మహబూబ్ నగర్ అంటే మనకు పక్కనే వచ్చేస్తా. ఓకేనా? పక్కా వస్తా. ఆ! అందరూ బాగున్నారు.
హాయ్ అండి, బాయ్ అండి, నమస్తే, బాగున్నారా?
షూటింగ్
ఏదో మాట్లాడకపోతున్నారు, నా బయటకు వెళ్ళిపోయి పక్కా వచ్చేస్తాడంటే పక్కా వెళ్ళిపోతాడండి. ఈ మధ్య నా లవర్లు ఎక్కువైపోయారండి సాయికి.
లేకపోతే షార్ట్ ఫిల్మ్ చెయ్యి, మంచిగా చేస్తా. ఇంకా నేను ఫోన్ చేద్దాం అనుకున్నా కానీ ఇప్పుడు ఏదో కర్ణాటకలో ఉన్నది తప్ప ఇంకంతే. ఇంక నీకు మర్చిపోయినా నేను. ఇంకా నెంబర్ ఫోన్ చేస్తా. వస్తా నెక్స్ట్ మంతే కదా. అసలు అసలు నీ నెంబర్ నా దాంట్లో సేవింగ్లోనే ఉంది. వాట్సాప్ ఇప్పుడు నేను స్క్రీన్ షాట్ పెడతానా ఏందా? ఇప్పుడు నేను ఎందుకు స్టేటస్ అన్ని
చూస్తా పుట్టినరోజు అంటే ఆయన ఒక్కడనే రమ్మంటుందండి, వెళ్ళిపోతాడండి. అప్పుడు బాగా నాగించిందండి, నన్ను నైట్ రమ్మంటున్నాడు, నాగించి నాకు ఫోన్ చేసి చెప్పిందండి.
స్టేటస్లో రీల్స్ చూస్తాను. వస్తాను, నీ నెంబర్ వచ్చినప్పుడు రావాలి అనుకున్నా నేను.
పక్కన తెంగర బుచ్చిగడే అండి అవటానికి.
నేనే పెడదాం అనుకున్నా, పెళ్ళి అయిపోతుంది.
నాకు ఇలా కరకరమంటే చాలా ఇష్టం.
వాళ్ళ హస్బెండ్ వాళ్ళందరూ ఏమనుకుంటారు, నువ్వు థ్యాంక్స్ సార్ అని పెట్టావు కదా, థ్యాంక్స్ సార్ అని పెట్టేటప్పుడు నువ్వు thanks sir అని పెట్టిందంటే
ఎంత తెలివైనడో నేను.
రిలేటెడ్ వాళ్ళని పిలుస్తాను.
ఉల్లిపాయ అంటే చాలా ఇష్టం అండి.
పెళ్ళి కాలేదు. నేను పెళ్లి చేస్తాను. తర్వాత చూసుకున్నా, ఒక నిమిషం చూసుకున్నా.
అది వదిలేరా, ఇది వదిలేరా అనేటట్లు ఉంటారు వాళ్ళు. అర్థం చేసుకో. ఆ, మన పిల్లలు కూడా. నువ్వు ఈ షాపింగ్ నువ్వు తీసుకో, నువ్వు ఆర్గనైజ్ ప్రాజెక్ట్ నీకు నొప్పి వస్తుంది, ఎన్నెన్నో ఉంటాయి. వాటికి భయపడలేదు.
అరటికాయ ఎప్పుడండి ఉల్లిపాయ 2 గడ్డలు వేసుకున్నాం.
నేను ఎందుకు మర్చిపోతాను చెల్లెమ్మ, నేను మర్చిపోతాను.
ఈ మధ్యన అన్నం ఎక్కట్లేదండి, ఎందుకో మరి లోపల ఏం తేడా ఉందో. 2 రోజులు 4 రోజుల నుంచి కూడా జ్వరం కదండి, అందుకో. 1 గంట అయిందండి. చాలండి, ఇంకా తినలేదు, తర్వాత తింటా. వాళ్ళకి అన్నం పెట్టానండి. ఫోన్లు ఫోన్లు ఫోన్లు, నా వరతో ఫోన్లండి. చూసారా, అన్నం పెట్టాక మాట్లాడటం అవసరం ఉంటుందా?
అయ్యయ్యో, అవునా?
ఇవి బలం ట్యాబ్లెట్.
ఆహా.
నీరు ఆపిన చూడు నేను.